మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జగిత్యాలోచన విజయ సంకల్ప యాత్రకు విజయ సంకల్ప సభకు సందర్భంగా వేదిక నలించిన పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్న గారికి పెద్దలందరికీ మరియు ఈ సమావేశానికి సభకచ్చిన భారతీయ జనతా పార్టీ కుటుంబానికి నా యొక్క నమస్ముంజలు ఈరోజు జరగబోయే పార్లమెంట్ సంగ్రామంలో ఎన్నికల బేరిలో ఎవరుండాలి ఎవరుండకూడదు ధర్మానికి అధర్మానికి జరిగే ఈ పోరాటంలో ఈరోజు మిగతా విషయాలని పెద్దలు మాట్లాడతారు ముఖ్యంగా ఈ జగిత్యాల ఉండాలా జగిత్యాల ధర్మం ఉండాలంటే ఈ రెండు ఉండాలంటే దేశం ఉండాలా ఈ దేశం ఉండాలంటే మూడు ఉండాలా మోడీ గారు ఉంటేనే ఈ ధర్మం నిలబడుతుంది ఈ దేశం బలిష్టంగా భద్రతగా ఉంటుంది ఈరోజు నిన్న ఒక సమావేశంలో అన్నారు పెద్దలు శ్రీరాముడు ఎవడబ్బ సొత్తు కాదు రైట్ ఈ వేదిక చెప్తున్నాం శ్రీరాముడు అందరి అబ్బ సొత్తు అని మేమే చెప్తున్నాం అని చెప్పాము కాబట్టే ఇరవై రెండు ప్రతిపక్ష పార్టీలకు ఆహ్వాన పత్రాలు పంపాము శ్రీరాముడి పునఃప్రతిష్ట రోజు బాలరాముడి పునఃప్రతిష్ఠ రోజు విదేశీరాలైనా స్వదేశీ కోడలు గారైనా శ్రీమతి సోనియా గాంధీ గారి కూడా రాముడు మనవాడు అయోధ్య మనదని ఆహ్వాన పత్రం ఇచ్చాము ఆమె కుమారుడు రాహుల్ గాంధీ గారు కూడా అయోధ్య రామ మందిర పునఃప్రతి రమ్మని చెప్పాము రాముడు మన అందరి సొత్తు అని చెప్పాము రాముడు మన ఆరాధ్య దైవం అని చెప్పాము అయినా ఒక్కడి కూడా దయ రాలేదు ఇరవై రెండు ప్రతిపక్ష పార్టీలకు దయచేసి మీ అందరికీ చెప్తున్నాను ఈరోజు ఈ భారతదేశంలో మనం గౌరవంగా తలెత్తుకొని తిరగాలంటే ఈరోజు సిఏ లాంటి యాక్ట్ మీద ఎన్ని మొన్న హైదరాబాద్ పార్లమెంట్ సభ్యులు గారు నిన్న కూడా కేసేశాడు నూట తొంభై ఒక్క మంది కేసులు వేశారు మన దేశంలో మనం బతకకూడదు మన దేశంలో మనం గౌరవంగా ఉండకూడదు ఎక్కడో మిగిలిపోయిన పది మందిని ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు పాకిస్తాన్ కావచ్చు ఎక్కడ లేక దిక్కు లేక ఎక్కడికోవాలో తెలియకుంటే హిందూ సోదరులని మిగతా క్రిస్టియన్ సిక్కులు జైన్లు తెచ్చుకుంటే ఆ కొన్ని నాలుగు వేల మందికి కూడా కడుపొబ్బని ఈ సమాజంలో ఇట్లాంటి కుహాన లౌకికవాదులు ఉన్నప్పుడు భవిష్యత్తు భవిష్యత్తు ఏందో నిన్నగాక మొన్న చెప్పాము కావాలంటే రజాకర్ సినిమాలు చూడండి అందరు భవిష్యత్తు మీ భవిష్యత్తు ఎలా ఉంటదు కాబట్టి ఎవరికో ఓటేసి మన ధర్మం కాపాడండి మా గుళ్ళు కాపాడండి మా భార్య బిడ్డల గౌరవాలు కాపాడండి మా పిల్లల భవిష్యత్తు కాపాడండి అంటే అది కుదిరే పని కాదు ఈరోజు జరిగే ఎన్నికల్లో ఈ దేశం ఉండాలా ఈ దేశంలో ధర్మం ఉండాలా మనమందరం గౌరవప్రదంగా బతకాలంటే ఒకటే ఒకడు మనందరికీ ఈ కమలం గుర్తే మనకు రక్ష దయచేసి ఈ జరిగే ఎన్నికల సంగ్రామంలో ఏది మరిచినా ఏది మరకున్నా మీ పవిత్రమైన మీ ఆరాధ్య దైవమైన మీ ఇష్టదైవమైన దేవుల్లో ఎట్లయితే పవిత్రంగా ప్రేమిస్తారో మే పదమూడు నాడు ఆ పవిత్రమైన రోజు ప్రజాస్వామ్యం పరడిల్లాలంటే ఈ దేశంలో మూడోసారి భారతీయులు తలెత్తుకొని తిరగాల హిందువులు ఈ దేశంలో గౌరవంగా బతకాలంటే నరేంద్ర మోడీ గారు విశ్వనాయకుడు అవతార పురుషుడు కారణ జన్ముడు మన రక్షకుడు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాలంటే ఆ రోజు మీ పవిత్రమైన హృదయంతో మే పదమూడు నాడు ఉదయం ఒక్కటే ఒక్కటి ఈవీఎం మిషన్ మీద కనబడాల్సింది కమలం ఒక్కటే ఆ కమలం గుర్తుకు ఓటేసి ఈ దేశాన్ని ఈ ధర్మాన్ని ఈ భారతీయ జనతా పార్టీకి మనం సహకరించాల్సిన అవసరం ఉన్నది బోలో భారత్ మాతాకి